వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోలీస్ కేస్, raghuramkrishnamraju గారికి సంబంధించిన కేసులో ఎఫ్ఐఆర్ బుక్ చేయటం, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎఫ్ఐఆర్లో పెట్టడం అనేది నిజంగా సంచలనమే. Even I was shocked ఆ న్యూస్ చూసిన తర్వాత. అంటే కేసు పూర్వాపరాల గురించి మనం మాట్లాడద్దు, ఎందుకంటే కేసులో ఏం జరిగింది, ఆయన రఘురామకృష్ణరాజు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు, నిజంగా పోలీసులు కొట్టారా లేదా, కొడితే మరి అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, సుప్రీంకోర్టులో ఏం ఆధారాలు ఇచ్చారు, మరి సుప్రీంకోర్టు దాన్ని ఎందుకు పెండింగ్లో పెట్టింది, అది తీర్పు ఇచ్చిందా ఇవ్వలేదా, అవన్నీ డిఫరెంట్ కేసు. అవన్నీ పడేస్తాయి. అవన్నీ మనం లీగల్గా లీగల్ ఇష్యూస్, లీగాలిటీ ఇష్యూస్ మనం పక్కన పెడితే, నేను కొద్దిగా జనరల్గా మాట్లాడుతున్నాను, ఇది నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నా. ఇది మేబీ పోలీస్ ఆఫీసర్లకి ఉపయోగపడవచ్చేమో, రాజకీయ నాయకులకి ఉపయోగపడవచ్చేమో. నా సలహా ఒక ఒక బ్రదర్గా చెప్తున్నాను అనుకోండి. It I'm telling to both the parties, it T D P and Y C P, both the parties. My suggestion ఏంటంటే, అంటే what I suggest ఏంటంటే, ఇది ఎక్కడి వరకు దారి తీసిద్దో మనకు తెలియదు. ఇది ఇలాగా ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కామన్ మ్యాన్ కానీ, బట్ ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత they are accused. ఏదో ఈ తప్పు చేసి నిజంగా చేశారో చేయలేదో మనకు తెలియదు. చేసినా చేయకపోయినా ఒక్కసారి అక్యూజేషన్ ఎలిగేషన్ వచ్చిన తర్వాత దాన్ని ఎఫ్ఐఆర్లో పెట్టి ఆయన అరెస్ట్ చేసిన తర్వాత, so is a is called accused. Can be anybody, can be a common man, can be ముఖ్యమంత్రి, can be anybody, right? But they are accused. ఒక అక్యూజ్డ్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆ అక్యూజ్డ్కి పోలీసులకి మధ్య పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది, పోలీసులు ఎలాగ ఇంట్రాగేషన్ చేశారు, పోలీసులు ఎలాగ తనతో మాట్లాడారా, లేకపోతే మన థర్డ్ డిగ్రీ ఉపయోగించారా, ఫస్ట్ డిగ్రీ ఉపయోగించారా, అసలు ఏం చేయకుండా వదిలేశారా, అవన్నీ కూడా it is between the police station and the accused and arrest అయినటువంటి అక్యూజ్డ్ మధ్య జరిగిన దానికి ముఖ్యమంత్రిని రెస్పాన్సిబుల్ చేసి ముఖ్యమంత్రిని ఎఫ్ఐఆర్లో పెట్టడం అనేది I think this is first time in the history. నాకు తెలిసిన వరకు this is first time. Police స్టేషన్లో ఒక వ్యక్తిని కొట్టారు అని చెప్పేసి ముఖ్యమంత్రిని ఎఫ్ఐఆర్లో పెట్టడం, maybe this is first time. Okay, but ఒకవేళ నిజంగా అతను అన్నట్టుగా అటెంప్ట్ మర్డర్ జరిగింది నా మీద అని అంటే, తనకు నిజంగా ఆధారాలు ఉండి నిజంగా అతని మీద అటెంప్ట్ మర్డర్ జరిగి తను తను ఎందుకంటే ఒకవేళ నిజంగా అది జరిగి ఉండి తను కేసు పెడితే that is a different case. జరిగిందా లేదా అనేది కోర్టులు, ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, కోర్టులు పోలీస్ స్టేషన్లు అవన్నీ తేల్చుకుంటారు. The law will take its own course. Okay, but నేనేమ నేననేది ఏంటంటే దీనివల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి రాజకీయ రాజకీయాల ఒత్తిడి వల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి రెండు సెక్షన్స్ ఏంటంటే పొలిటీషియన్స్, పోలీస్ ఆఫీసర్లు ఇద్దరు బలైపోతారు.
వందకు వంద శాతం బలవుతారు. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ రెండు ముక్కలుగా డివైడ్ అయిపోయింది. ఒకటి T D P police department and Y C P police department అని డిపార్ట్మెంట్లో డివిజన్ వచ్చినప్పుడు, if there is a division in the police department and favouring one party and favouring the other party, పోలీసుల్ని మీద కేసులు పెట్టడం చాలా ఈజీ అయిపోయింది. పోలీసుల మీదే కేసులు పెట్టేస్తారు. ఎందుకంటే మీకు అపోజిషన్ వాళ్ళు ఉన్నప్పుడు ఒకే డిపార్ట్మెంట్ ఒక పోలీస్ స్టేషన్లో పది మంది కానిస్టేబుల్స్ ఉంటాయి, పది మంది ఎస్ఐలు ఉంటాయి, దాంట్లో ఒక ఐదుగురు టీడీపీ వాళ్ళు, ఐదుగురు వైసీపీ వాళ్ళు ఉంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునే స్థాయికి వచ్చినప్పుడు, సాక్ష్యం చెప్పే స్థాయికి వచ్చినప్పుడు it's easy to file a case అని పోలీస్ ఆఫీసర్. ఎవడో తాగుబోతాడు రోడ్డు మీద పడి గొడవ చేస్తుంటే పోలీసులు పట్టుకొచ్చేస్తారండి. పట్టుకుని వచ్చి ఎందుకలా గొడవ చేస్తున్నారు రోడ్డు మీద, తప్ప తప్ప నాలుగు దెబ్బలు కొట్టి అని పంపించేస్తారు. వాళ్ళు ప్రజాక్షేమం కోసమే ఆ యొక్క లా అండ్ ఆర్డర్ని కాపాడటానికే చేస్తారు. ఇప్పుడు ఆ తాగుబోతాడు పోలీసుల మీద కేసు వేస్తాయి, కొట్టిన ఎస్ఐ టీడీపీ అతనైతే వైసీపీ వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్తారు, అవును సార్ నేను చూసాను అతన్ని తాగుబోతుని కొట్టాడు ఎస్ఐ అని. తోటి ఎస్ఐ కంప్లైంట్ చేసినప్పుడు, తోటి ఎస్ఐ సాక్ష్యం చెప్పినప్పుడు, తోటి కానిస్టేబుల్ సాక్ష్యం చెప్పినప్పుడు ఇక పోలీసు వాళ్ళు తప్పించుకోలేరు, వాళ్ళ మీద కేసులు పడిపోతాయి. సో ఇట్లా ఇదేంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే డివిజన్ వచ్చినప్పుడు, పోలీస్ డిపార్ట్మెంట్లోనే పార్టీల పరంగా డివిజన్ వచ్చినప్పుడు రిస్క్లో పడేది పోలీసులే అని చెప్తున్నాను. ఫైనల్గా నేను చెప్పాను, రిస్క్లో పడేది పోలీసులే. ఎందుకంటే ఒకరి మీద ఒకరు సాక్ష్యాలు చెప్పుకుంటారు. ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నప్పుడు ఏం చేశారనే దానికి ఇప్పుడు పోలీసులు వచ్చి ఆయన మీద కేసు పెడితే, రేపొద్దున వచ్చి ఈ పోలీసుల మీద కేసు పెడితే, పోలీసులు పోలీసుల మీద కేసులు పెట్టుకొని పోలీసులు పోలీసులు ఒకరికొకరు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పుకుంటూ పోతే ఇక లా అండ్ ఆర్డర్ని కాపాడేది ఎవరు? పోలీసులు భయపడతారు. అంటే వాళ్ళు డ్యూటీ చేయడానికి భయపడతారు. అరే అవును, మేము ఇప్పుడు ఒక ఒకరిని తీసుకొచ్చి కొట్టాలన్నా ఇటు కేసు పెడతాడు మా మీద అని భయపడతాడు అనమాట వెంటనే. సో అది అది పోలీస్ వ్యవస్థకి చాలా ప్రమాదం అని నాకు నాకైతే అనిపిస్తుంది. జరిగేటువంటి కార్యక్రమాలు చూస్తే పోలీసులకి చాలా ప్రమాదం ప్రమాదం ఇది. ఓకే, ఇంట్రాగేషన్లో ఏం జరిగింది, పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది అనేది మరి ఎంత డీపర్గా కొన్ని కొన్నిసార్లు కస్టోడియల్ డెత్స్ అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు కస్టోడియల్ డెత్స్, భయంకరమైన హెరాస్మెంట్, థర్డ్ డిగ్రీ లాంటివి జరిగినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పోలీసుల్ని పోలీసుల్ని రెస్పాన్సిబుల్ చేయాలి, వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, లీగల్ యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, అవసరమైతే అరెస్ట్ చేయాలి. అవన్నీ ఓకే, అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. బట్ ఇప్పుడు పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు పోలీసుల్ని కాపాడేది ఎవరు అంటున్నాను నేను. పోలీసుల్ని ఎలాగ కాపాడతారు? ఇప్పుడు పాలిటిక్స్ ఒక పోలీస్ వ్యవస్థలోకి వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళకి డివైడ్ అయినప్పుడు ఇప్పుడు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటే, పోలీసుల కేసులు పెట్టుకుంటే అది ప్రాబ్లం అయిపోయింది. అది నేను చెప్పేది ఒకటి. రెండు, రాజకీయ నాయకులకు కూడా ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ కేసే చెప్తున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టారంటే అర్థం ఏంటి? అక్కడ ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ వ్యక్తిని మీరు కొట్టండి అని ముఖ్యమంత్రి గారు చెప్పారు అనేటువంటి ఎలిగేషన్ లేకపోతే ఆయన ఎఫ్ఐఆర్లోకి రాడు, రైట్? కొట్టింది ఒక పోలీస్ ఆఫీసర్ అనుకోండి, ఎగ్జామ్ కొట్టారు లేదు మనకు తెలియదు, కొట్టిందని ఎలిగేషన్, కొట్టారు అని ఎలిగేషన్ ఉన్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ కొట్టారంటే ఈ పోలీస్ ఆఫీసర్కి ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇస్తే కొట్టారు అనేటువంటి క్లాజ్ లేకపోతే ఆయన పేరు ఎఫ్ఐఆర్లోకి రాదు. ఒకవేళ అది వచ్చింది అనుకోండి, ఆ క్లాజ్ మీద మీరు ముఖ్యమంత్రిని మీరు ఎఫ్ఐఆర్లో పెట్టగలిగినప్పుడు ఒక ఎమ్మెల్యే మీద ఏ ఎమ్మెల్యే అయినా తప్పించుకోగలడా? ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ పోలీస్ స్టేషన్ వాళ్ళ పరిధిలో ఉంటారు, నియోజకవర్గంలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఏదో కేసు వస్తూ ఉంటుంది రోజు రోజు ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, సార్ నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు కాపాడండి అని చెప్పి ఎమ్మెల్యేల దగ్గరికి పోతారు. ఆ ఎమ్మెల్యేలు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేసి ఏందా మా వాడిని అరెస్ట్ చేసావంట అని చెప్పి రికమెండ్ చేస్తారు. రేపొద్దున తిరిగి పో కంప్లైంట్ చేసినప్పుడు ఆ పోలీసులు ఎమ్మెల్యేలు మొత్తం మీద కేసులు పడాలి. ఇప్పుడు జరుగుతుంది అదే కదా, మొత్తం మీద కేసులు పడతాయి. ఈ లెక్కను చూస్తే ఏ రాజకీయ నాయకుడు తప్పించుకోలేడు. తిరిగి కేసులు పెట్టడం మొదలెడితే తిరిగి కేసులు పెట్టడం మొదలెడితే తిరిగి కేసులు ఒకరి మీద ఒకరు బనాయించుకోవటం, రాజకీయ ఒత్తిడి వల్ల బనాయించుకోవడం మొదలెడితే బలైపోయేది రెండే, పోలీసు పోలీసులు బలవుతారు, ఇటు పక్క రాజకీయ నాయకులు ఇద్దరు బలవుతారు. ఒక చిన్న కార్యకర్తను కూడా మీద కేసు పెట్టవచ్చు ఈ విధంగా చూస్తే. సరే, ఇప్పుడు పెట్టిన కేసు అది పనిచేసిద్దా, వ్యాలిడా కాదా, అది ఎంతవరకు జగన్ గారి మీద నిలబడిద్దా కేసు, అవన్నీ కూడా అది చూస్తే అది నిలబడే కేసు ఏం కాదు అది. ఓకే, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో జరిగేదానికి పోలీసులకి వాళ్ళకి రెస్పాన్సిబుల్, కానీ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ ఇట్లాంటి వాళ్ళు ఏమి ఎలా ఎలా రెస్పాన్సిబుల్ అవుతారో నాకైతే తెలియదు అండి. అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చేసి దానికి ఆధారాలు ఉండి వాళ్ళే ఫోన్ చేసి తన మీద అటెంప్ట్ మర్డర్ చేయమని ఆధారాలు ఉంటే తప్ప, అదర్వైజ్ కొన్ని వందల పోలీస్ స్టేషన్లో కొన్ని వందల రికమెండేషన్లు వస్తూ ఉంటాయి రాష్ట్రం మొత్తం మీద. ప్రతి పోలీస్ స్టేషన్కి ప్రతి రాజకీయ నాయకుడు ఏదో ఒకసారి ఫోన్ చేస్తాడు ఎస్ఐకి, కానిస్టేబుల్కి, ఏందా మా మా కార్యకర్తను వదిలేయి, మా కార్యకర్తను పట్టుకోగాకు, ప్రతి రాజకీయ నాయకుడు చేస్తాడు. తిరిగి కేసులు పెడితే ఏ రాజకీయ నాయకుడు వదలడు, అందరి మీద కేసులు పెట్టేయచ్చు, ఒక్క రాజకీయ నాయకుడు కూడా తప్పించుకోలేడు. Everybody will go under the police cases. తిరిగి కేసులు పెట్టడం మొదలెడితే అంటే ఇది ఎక్కడికో పోతుంది, ఇది ఎక్కడికో పోతుంది, ఇది ఎక్కడికో దారి తీస్తుంది. దీని మీద అసలు పాతకాలంలోనే వాళ్ళు, పాతకాలమే బెటరు. ఎదురెదురుగా ఒక్కడు, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులకు పడకపోతే వాళ్ళిద్దరు ఎదురు ఎదురెదురుగా నిలబడి తిట్టుకునేవాళ్ళు.
కొట్టుకునేవాళ్ళు, కొద్దిగా ఎక్స్ట్రీమ్కి వెళ్ళేవాళ్ళు. సార్ దాని ఫ్యాక్షన్ అన్నారు, that different issue. Okay, అది that is much better for X and Y. వాళ్ళిద్దరు పడట్లేదు, వాళ్ళిద్దరు పడినప్పుడు వాళ్ళిద్దరే తేల్చుకున్నారనుకోండి, ఎదురుగా వచ్చి ఎదురెదురుగా కొట్టుకున్నారనుకోండి, అది అంతటితో అయిపోయింది ఆ ఇద్దరితో. వ్యవస్థల్ని మేనేజ్ చేసినప్పుడు, వ్యవస్థల్ని ఇన్వాల్వ్ చేసినప్పుడు పోలీసులు, రాజకీయ నాయకులు, కానిస్టేబుల్, పోలీస్, ఐపీఎస్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎవడు బతకడు, ఎవడు ఎవడిని వదిలిపెట్టరు, మొత్తాన్ని ఇరికిచ్చేస్తారు కేసుల్లో, అందరినీ పోలీస్ స్టేషన్లో ఇరికిచ్చేస్తారు. దీనికి పోలీసులన్నా జాగ్రత్తగా ఉండి మనకెందుకు రాజకీయాలతోటి అని చెప్పి లా ప్రకారం వెళ్ళి మీ పని మీరు చేసుకుంటే మీ జోలికి ఎవరు రారు. Irrespective of our party. నేను వైసీపీ తరపున లేదు, టీడీపీ తరపున లేదంటే నేను I do police duty అని పోలీసుల వరకు చేశారనుకోండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా ఏంటంటే ఇదేంటి చిన్న చిన్న వాటికి మనం కేసులు పెట్టుకుంటా పోతే రేపొద్దున వాళ్ళు వచ్చి మన మీద కేసులు పెడితే అప్పుడు మనం ఏడ తట్టుకుంటాము. ఎందుకంటే డెమోక్రసీలో ఏ పార్టీ ఎప్పుడు గెలిసిద్దో ఎవరికి తెలియదు డెమోక్రసీలో, రైట్? మరి వాళ్ళు వచ్చి ఇదే విధంగా మనం దాడి చేస్తే మన పరిస్థితి ఏంటి అనేది అదొక కేసు వస్తే, ఇది జరుగుతున్న పరిణామాలు మంచిది కాదు అని నాకు అనిపిస్తుంది. నాకు చెప్పాలనిపించి మీకు చెప్పాను. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో అది నిలబడదు, అది అది యూజ్లెస్ కేసు అనుకోండి ఒక రకంగా చెప్పాలంటే. Thank you.